ప్రియా, అమ్మా, ప్రియ ఎక్కడికి పోయింది? ఇంట్లో లేదు.
బోరింగ్ కాడికి నీళ్ళకు పోయింది బిడ్డ. నీకేం కావాలో చెప్పు.
ఏమన్నా సలన్నా ఉంటే పెట్టే, తిని పొలం కాడికి పోతా. ఏం చేయగల బగ్గ కోపం మీద ఉన్నావు, అన్నం పల్లె పెట్టేతాను.
నా కోపం సంగతి నీకెందుకు కానీ ఎలకింత తింటున్నావు పోతున్నావు. ఇంటి సంగతి ఏమన్నా పట్టించుకుంటున్నావురా?
ఏం పట్టించుకోవాలి ఇప్పుడు? మీకేం తక్కువ చేసిన? అప్పో సప్పో చేసి మిమ్మల్ని మంచిగానే సాతాను కదా.
ఉడికిన బువ్వా ఇంత పెట్టి మమ్మల్ని సాదుడు కాదురా. ఇంట్లో పెళ్లికి ఎదిగిన చెల్లుంది, దాని పెళ్లి గురించి ఏమన్నా సోయున్నాదురా నీకు?
సోయి మా ఉన్నది కానీ పెళ్లి చేయనంటే అట్టిగానే అవుతుందా? పంటలేమో చక్కగా వండతలేవా?
పంటలు వండతలేవా?